ఓం శ్రీ మాత్రే నమః. మహాభారతంలో కర్ణుడు చేసిన దానం వీరదానం అనగలమా? నిజానికి ఎంత గొప్ప దానమైనా దానిని ఇచ్చిన తర్వాత ఆ తీసుకున్న వ్యక్తి నుంచి తిరిగి ఏదైనా తీసుకుంటే ఇచ్చిన దానం వీరదానం అవ్వదు. ఇక్కడ కర్ణుడు తన కవచకుండలాలు దానం చేశాడు. కానీ వెంటనే శక్తి ఆయుధాన్ని అడిగి తీసుకున్నాడు. ఇంకా అతడు దానవీర శూరకర్ణ ఎలా అవుతాడు? కర్ణుడు తన కీర్తి దెబ్బ తినకూడదన్న కాంక్షతో దానం చేశాడు. కవచకుండలాలు దానం చేస్తే నా కీర్తి అజరామం అవుతుంది అని స్వప్నంలో సూర్యునితో అన్నాడు. అంటే కీర్తి దాహంతో చేసిన దానమే కానీ పరోపకార బుద్ధితో చేసినది కాదు. ఇందులో మోసమేమీ లేదు. అంతేకాదు, కవచకుండలాలు ఇచ్చి శక్తి తీసుకున్నాడు. దానం ఇచ్చినవాడు మరొకటి పుచ్చుకుంటే అదేం దానం? అది దానా లేదు, వీరా లేదు, సూరా లేదు. అర్జునుని చంపే వరకు ఎవరు ఏది అడిగినా ఇస్తాను అనే ఒక నియమం పట్టాడు. అంతే. అతని బ్రతుకులో దానం చేసిన గొప్ప ఘట్టాలు లేవు. లేనిపోని పేర్లు వచ్చేశాయి.